తల్లిపాలు అమృతతుల్యమనే విషయంలో కించిత్తు అనుమానమైనా అక్కర్లేదు. కానీ ఆమె తీసుకునే ఆహారం వల్ల ఒక్కోసారి బిడ్డ అనారోగ్యం పాలయ్యే ముప్పు లేకపోలేదంటున్నారు కేక్ స్కూల్ ఆఫ్ మెడిసిన్కు చెందిన పరిశోధకులు. అమ్మ పాలలో ఉండే ఫ్రక్టోజ్ అనే అసహజ చక్కెర వల్ల బిడ్డకు అనేక రకాల రుగ్మతలు దరిచేరే ప్రమాదం ఉన్నట్లు వారు గుర్తించారు. రోజులో బియ్యం గింజంత పరిమాణంలో ఫ్రక్టోజ్ అందినా అది బిడ్డ అధికంగా బరువు పెరగడానికి కారణమవుతోందట. పలువురు తల్లులు తమ శిశువులకు ఇస్తున్న పాలపై బాల ఊబకాయ వైద్య నిపుణులు డాక్టర్ మైకేల్ గోరాన్ ఇటీవల పరీక్షలు నిర్వహించారు. నిజానికి తల్లిపాలలో ఫ్రక్టోజ్ ఉండదు. సోడా, శక్తిని అందించే పానీయాలు తాగటం, మార్కెట్లలో దొరికే తయారైన ఆహార పదార్థాలను తినటం వల్ల అమ్మ పాలలో ఈ కృత్రిమ చక్కెర చేరుతుంది. ఇది బిడ్డ ఎదగటానికి కొంతవరకు దోహదపడుతుంది. కానీ మోతాదుకు మించి అందడం వల్ల అధిక బరువు మొదలు మధుమేహం వరకు ఎన్నో సమస్యలు పిల్లలను చుట్టుముడతాయి అని గోరాన్ ఆందోళన వ్యక్తం చేశారు. గర్భిణులు, పాలిచ్చే తల్లులే కాక పిల్లలు, పెద్దలు ఫ్రక్టోజ్ అధికంగా ఉండే ఆహార పదార్థాలు, పానీయాలకు దూరంగా ఉండటం మేలని సూచించారు.
Like and subscribe Eagle Health and Beauty.